23, 24. ఆ ఒకటి ఏది వదిలేస్తున్నారు? ఆ 1, 2?
<laughs> మేము వదిలేయడం కాదు, మేము జగన్మోహన్ రెడ్డి గారు 25కి 25 అని చెప్పం కదా మేము.
<chuckles> ఆ!
సో నేను I'm telling you the practicality there. నేను ఇందాక మీకు చెప్పినట్టుగా కొన్ని 1 or 2 బాస్టియన్స్ ఏవైతే వాళ్ళు ఉన్నాయని వాళ్ళు అనుకుంటున్నారో అక్కడ కొంచెం ఏదైనా ఏది గెలిచినా చాలా స్వల్ప మెజార్టీతో గెలుస్తారండి వాళ్ళు.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
పులివెందుల్లో కూడా ఈసారి I think if everything goes well, ఎక్కడ వాళ్ళు ఏ విధమైనటువంటి అరాచకాలు చేసినవి నిజంగా కూడా ఏదైతే వాళ్ళు చేశారో అది నిజంగా కూడా ప్రాబ్లీ వర్కౌట్ అవ్వకపోతే మాత్రం మా బీటెక్ రవి గారు గెలుస్తున్నారు పులివెందులో,
okay. హ్మ్. హ్మ్. పులివెందుల్లో. ఓకే.
రాసి పెట్టుకోండి.
ఓకే.
ఒకవేళ ఏదన్నా వాళ్ళు చేసినటువంటి అరాచకాలు అవన్నీ ఏమన్నా నిజంగా వర్కౌట్ అయితే ఏదైనా చాలా స్వల్ప మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గెలవచ్చు.
హ్మ్. గెలవచ్చు.
కానీ నాకు తెలిసి అయితే I think we are getting Pulivendula this time.
హ్మ్. ఏమండి ఆర్‌కే రోజా గెలుస్తున్నారా?
ఎవరండి?
ఆర్‌కే రోజా.
ఎక్కడండి? నగరా పాపం.
నగరి.
అయ్యో ఆవిడ నేను గెలవట్లేదని ఆవిడే ముందర చెప్పుకున్నారు కదండి, పోలింగ్ డే రోజే చెప్పారుగా,
అంబటి రాంబాబు పరిస్థితి ఏమిటి?
ఆర్తనాదాలు వినిపించాయి కదండి మీడియా ముందరకు వచ్చి, వాళ్ళందరూ ఒప్పుకున్నారు కదా.
ఆ! పోలీసులు పోలీసులు ఎక్కడ?
జోగి రమేష్, ఇది మన ఈయన పేరేంటి అంబటి రాంబాబు, పేరు నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ.
హ్మ్. హ్మ్. అంబటి రాంబాబు. కొడాలి నాని ఓడిపోతున్నాడా?
<laughs> కనపడ్డా మీకు అసలు?
ఆ! వెనిగండ్ల రామేనా అక్కడ విన్?
అంతే అండి.
ఓకే.
అంటే అరాచకాలు అనేది
ఏమండి విజయసాయిరెడ్డి గారి పరిస్థితి ఏమిటి? నెల్లూరు ఎంపీ, వైఎస్ఆర్‌సీపీ ఎంపీ అభ్యర్థి.
డిపాజిట్లు వస్తే బాగుంటుందేమోనండి పాపం.
ఎక్కువ. హ్మ్. విజయసాయిరెడ్డికి.
అంటే సిట్టింగ్ రాజ్యసభ ఎంపీ కదా, డిపాజిట్లు ఏమైనా వస్తే కొంచెం గౌరవం తప్పుతుందేమో ఆ ఏటుకి.
ఆ! హ్మ్.